ఇక్కడ ఆనంద్ ఉన్నారు. ఆనంద్, మీరు విజయ్ గారు ఇద్దరు కలిసి క్రికెట్ ఆడారా చిన్నతనంలో? అండ్ ఎక్కడి వరకు ఆడారు?
చాలా ఆడుతుండే. మేము బోర్డింగ్ స్కూల్లో క్రికెటింగ్ అనేది చాలా పిచ్చి అందరికీ కూడా. మేము క్రికెట్ మ్యాచెస్ లేకపోతే స్టేడియం కింద, మాకు స్టేడియం ఉంటుండే, దాని గ్యాలరీస్ కింద మేమే పిచ్చెస్ తయారు చేసి మేము ఆల్మోస్ట్ ఇంటర్నేషనల్ క్రికెట్కి ప్రిపేర్ అవుతున్నట్టు ప్రిపేర్ అయ్యి అలా ఆడుతుండే అనమాట.
మీకోసం అడిగారు, మైక్ అడుగుతున్నాడు. మైక్, ఆనంద్ గారు, మీరు మీ బ్రదర్ చిన్నప్పుడు క్రికెట్ ఆడేవారా? Can you share some moments? Mike మీకోసమే.
ఒక్కసారి మేము, అన్న ఎప్పుడు అంటుండే నేను బాగా చీటింగ్ చేస్తా అవన్నీ అని, నాకు ఇప్పుడు కూడా అలెజ్ చేస్తాడు అనమాట అట్లాంటివన్నీ. ఒకసారి కోపం వచ్చి బాల్ నా మీద వేసిండు కోపంలో, అది అక్కడ తగిలింది.
అది రివీల్ చేయరు. అది రివీల్ చేయరు. ఓన్లీ థింగ్ ఏంటంటే చాలా మందికి విజయ్ గారు ఆన్ స్క్రీనే కాదు, బయట కూడా కోపంగా ఉంటారు.
సో లేదు లేదు, is very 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 calm, friendly.
Diplomatic మాట్లాడుతున్నారు.
అప్పుడప్పుడు.
అన్న గురించి అలా చెప్పకూడదు. వెళ్ళి ఇంటికి వెళ్ళి దబిడి దిబిడి ఉంటాయి.